అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్న రైతనలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభార్తను శుభార్తనైతే తీసుకొచ్చారండి రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఇక రాష్ట్ర ఉన్న రైతులకు తప్పకుండా ఖచ్చితంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి ఇక ఎన్నికల మేనిఫెస్టో అనేది కూడా విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఖచ్చితంగా రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలైతే విడుదల చేయబోతున్నారండి ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయాలండి లైక్ చేయకపోతే మీకు మరిన్ని వివరాలు అయితే తెలియవు కాబట్టి లైక్ చేసేయండి అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీసీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి రాష్ట్ర అర్హత ఉండి గతంలో లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది ఎవరైతే చెల్లిస్తున్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రక్రియ అయితే మనకు స్టార్ట్ అయిపో స్టార్ట్ కాబోతోంది కాబట్టి రాష్ట్ర ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా అర్హత ఉన్న వారందరికీ కూడా ఎవరైతే అసలు బ్యాంకులకు అసలు వడ్డీని చెల్లిస్తున్నారు వారందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయితే ఉంటుందండి ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రైతులందరూ కూడా మనకు అలర్ట్గా ఉన్నారు అలర్ట్గా ఉండాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని అలాగే తప్పకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది ఇక వచ్చే ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయితే ప్రకటించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇదే అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి